హలో ఫ్రెండ్స్, ఒక అందమైన స్త్రీ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేసి అలసిపోయి ఒంటరిగా ఉన్న స్త్రీ ఇంటి అరుగు మీద kurchontaru. అప్పుడు ఆ స్త్రీ బయటకు వచ్చి ఆ ముగ్గురిని చూసి, భగవంతుడు మిమ్మల్ని మా ఇంటికి పంపించిన అతిథుల్లా ఉన్నారు, మీరు దయచేసి ఇంట్లోకి రాండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు, మీ ఇంట్లో మగవారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. అప్పుడు ఆ స్త్రీ, నా భర్త పొలం పనికి వెళ్ళాడు, రావడానికి కొంత సమయం పడుతుంది అని చెప్పగానే, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చేయం, మీ భర్త తిరిగి వచ్చిన తరువాత మీరు మమ్మల్ని పిలిస్తే లోపలికి వచ్చి భోజనం చేస్తాం, అప్పటి వరకు ఈ అరుగు మీదే కూర్చుంటాం అని చెప్తారు. ఆ రోజు సాయంత్రం ఎప్పుడో ఆమె భర్త పొలం పనులు పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ ముగ్గురు వ్యక్తుల దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు మా భర్త ఇంటికి తిరిగి వచ్చాడు, ఇప్పుడు మీరు ఇంట్లోకి వచ్చి భోజనం చేయటానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతుంది. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మా ముగ్గురిలో ఒక్కరు మాత్రమే ఇంట్లోకి వచ్చి మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు, ఇది మా నియమం అని చెప్తారు. ఆ మాట వినగానే ఆ స్త్రీ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇంతలో ఆ ముగ్గురిలో ఒక పెద్దాయన తన పేరు ప్రేమ అని, రెండో అతను పేరు గెలుపు అని, మూడో అతని పేరు ఐశ్వర్యం అని, మాలో ఒక్కరిని మాత్రమే ఆహ్వానించే అవకాశం మీకు ఉంది అని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీ వచ్చిన వాళ్ళు సామాన్య మనుషులు కాదు అని, ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం అని పేర్లు పెట్టుకొని వచ్చిన దేవతలు అని తెలుసుకొని సంతోషంతో ఈ విషయాన్ని భర్తకు చెప్తుంది. ఇది విన్న భర్త భార్యతో, బ్రతుకులో గెలుపు చాలా ముఖ్యం కాబట్టి గెలుపు అని పేరు పెట్టుకున్న ఆయన్ని పిలుద్దామంటాడు. దానికి అతని భార్య, గెలుపు ఒక్కటే ఉంటే ఏం లాభం, ఐశ్వర్యం లేకుండా, కాబట్టి ఐశ్వర్యాన్ని ఆహ్వానిద్దామంటుంది. వారిద్దరి మాటలు వింటున్న వారి కోడలు, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ చాలా ముఖ్యమైనది, ప్రేమ వల్లనే భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, పిల్లా జల్లా అందరూ కలిసిమెలిసి జీవించటానికి ప్రేమే పునాది అని చెప్పి ప్రేమ పేరు గల వ్యక్తిని ఆహ్వానించమని సలహా ఇస్తుంది. అది విన్న యజమాని వెంటనే బయటకు వెళ్ళి, మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని అంటాడు. అప్పుడు ప్రేమ అనే వ్యక్తి ఇంటి లోపలికి వస్తాడు. అతని వెనకాలే గెలుపు, ఐశ్వర్యం కూడా ఇంట్లోకి వస్తాయి. అది చూసిన ఆ స్త్రీ ఆశ్చర్యపోయి కారణం అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు, మీరు గెలుపు లేదా ఐశ్వర్యాన్ని కోరుకుంటే ఇద్దరం బయట ఉండిపోవలసి వచ్చేది, మీరు ప్రేమని పిలవటం వల్ల మేము పిలవకుండానే లోపలికి వచ్చాం. అందుకు కారణం ప్రేమ వెన్నంటే గెలుపు ఐశ్వర్యం నడవాలని దేవుని ఆజ్ఞ. కాబట్టి ఎక్కడ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయో అక్కడ గెలుపు ఐశ్వర్యం కూడా తప్పకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు అయితే ముగ్గురులో ఏం కోరుకుంటారో కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.